హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే తింటున్నాం. అమ్మకైతే అన్నం పెట్టిన, అమ్మ తింటున్నప్పుడు ఇంకా నేను పెట్టుకొని తిందామని చెప్పి నేనైతే ఇప్పుడు తినట్లేదు. ఎట్లుందా ముప్పు?
కొంచెం సప్పగుందిగా.
అమ్మ అయితే ఒట్టి చేపలు వేసి వండింది. ఈ కూర అయితే చాలా బాగుంటుంది, నాకైతే మస్తు ఇష్టం. ఈ కూర చూసిన తర్వాత ఇక నాకైతే ఉండబుద్ధి అయితలే, తొందర తొందర తినాలనిపిస్తుంది. ఏదైనా ఇష్టమైన కూర ఉన్నప్పుడు తొందరగా ఆకలి అవుతుంది కదా, అట్లా అనమాట.
ఉడికిందాకా ఆగినావు, తిన్నదాకా ఆగవా?
ఏడా ఒక వీడియో తీద్దామని వచ్చిన.
హాయ్ అండి అందరికీ. అందరైతే అన్నం తిన్నరా? నేనైతే ఇప్పుడు తింటున్నా. మీరు అందరు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మరి మీరేం కూర వండుకున్నారో కామెంట్ చేయండి. బాయ్ మరి.